ఇప్పుడు అని అడుగుతున్నాను అవును మనం మన సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకుంటామా లేక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటామా ఏదో ఒక రకంగా పెళ్లి చేసుకుంటాం అయినా ఇప్పుడు మన పెళ్లికి తొందర వచ్చిందట ఇదే అమెరికాలో అయితే ఆడామగా నలభై ఏళ్లు వచ్చే వరకు గాఢంగా ప్రేమించుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారా ఇప్పుడు మనం ఉండేది అమెరికా కాదు కదా ఇది ఇండియా అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం ఉంటాం వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటారు ఏమండి మీరు కాసేపు సంగ చూస్తూ ఉండండి నేను వెళ్ళి సర్ఫ్ ప్యాకెట్ పట్టుకొస్తాను బోలెడని బట్టలు మార్కెట్ కి గంట దాకా రాడు షాప్ ఈ వీధి వెళ్ళి తెచ్చేస్తాను మీరు జాగ్రత్త అండి గాలి మాడిపోకుండా చూడాలి అప్పుడే వచ్చేసిందా ఒక్క వాయం రావలేదే ఏమిటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి అలా ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చావు ఏదైనా ఊరు వెళ్తున్నావా లేదు ఇక్కడ ఉండిపోవడానికి వచ్చాను అదే కదా ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు పెట్టి పట్టుకోండి ఇక్కడే ఉండు ఒక్కరు షిప్

మీ ఇంటి వాళ్ళు ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జ్ రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావాడి కానీ నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పుకో మన ఎల్లుండగా లాడ్జ్ లో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనర్ వస్తే ఏంట వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా కాకపోతే అడ్వాన్స్ గా వచ్చాను అంటే ఎక్కువ ఇస్తామని చెప్పచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వనరు అతని పెళ్ళ రాదు నేను ఒక్కడినంటేనే ఇల్లు ఇచ్చారు నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇంటి వానది ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడి ఆవిడికి వయసు ఎంత నూట డెబ్బై సంవత్సరాలు నువ్వు బయలుదేరు ఏంటి ఇది బ్రహ్మచారి కొంపైనా బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే ఎవరైనా లేడీస్ చేసి సర్దించారా ఎవరు సర్దితే ఏంటి మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు అయ్యో పెట్టి తీసుకున్నామండి బాత్రూమ్ లో షాంపూ ఉందా సీకాయ సోపు పర్వాలేదు ఏమిటి పర్వాలేదు నా బంద ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను నువ్వు అద్దెగా బయలుదేరి చెప్తాను బయలుదేరు ఏమిటండి ఆ కంగారు ఇదిగో డైలాగ్ లో దూపదా ఎవరు హౌస్ వాన్ అతను మగాడు కదా వచ్చేసిందంటారు ఏదో కంగారులో అన్నాను ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో దాక్కు ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో నువ్వు అంత కర్మ నాకేం పట్టిందండి అప్పా కర్మ నీకు కాదు నాకు పట్టింది ఇదిగో నువ్వు బాత్రూమ్ లో సౌండ్ చేయకు అన్ని సార్లు బెల్ కొడతా కానీ తలపి తీలేదు లోపల ఏం చేస్తున్నారు బాత్రూమ్ లో గారు అండుతున్నాను బాత్రూమ్ లో గారు నిమగ్రం అయిపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక బట్టలు తుడడానికి ముందు బెటర్ గారు ఆ పని మీరు చేస్తానన్నారు నేను ఏంటి నాకే బుద్ధి లేదా సర్లేండి ఆ సంగతి తర్వాత చూస్తాను ముందు బట్టలు ఉకేస్తాను పట్టపగలు బట్టలు తుకడం బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా అయినా బాత్రూమ్ లేదా సీక్రెట్ ఉన్నట్టు అలా కం కాపాడుతున్నారేమిటి బాత్రూమ్ లో సీక్రెట్ అటువంటి కిడ్డి ప్యాకెట్ నాకిచ్చి వెళ్ళి కాదండి ఉతికితే తప్పేంటి పైగా నీ చేతులు చూడు రోజు బట్టలు ఉతికి ఉతికి లాంటి నీ చేతులు తాటాకు మట్టలా అయిపోయే కిర్తి అయినా మీరు బట్టలు ఉతుకుడు నాకు అస్సలు నచ్చదండి మరేం భయం మరేం భయం భర్త అంటే భరించేవాడనే కాదు బట్టలు ఉతికేవాడని కూడా అర్థం ఉండట ఆ విషయం ఇప్పుడే నిరూపిస్తాను నువ్వు గారి నుండి తిరిగి పదా అయ్యో అది కాదు ఎందుకంటే మీరు ఇవాళ ఇంత కంగారు పడుతున్నారు కంగారా పడ నువ్వు గారిలో ఉండే కార్యక్రమం మీద ఉంది యాండి ఎందుకంటే తలుపేస్తున్నారు ఒక్కలు వస్తాయని ఇదిగో నువ్వు ఇమీడియట్ గా బయటకు వెళ్ళిపోవాలి నేను ఎందుకు వెళ్ళాలండి కావాలంటే మీ హౌస్ ఓనర్ తో నేను మాట్లాడతాను అబ్బా హౌస్ ఓనర్ తో నేను మాట్లాడాను కదా ఆడపిల్లలు ఉండాలి ఎంత మాత్రం ఒప్పుకోనంటున్నారు నేను విన్నది ఆడగొంతులా ఉందే అబ్బా మా హౌస్ ఓనర్ ది ఆడగొంతు అసహ్యంగా పని ఈ వీధి అప్రస్వామి కొట్టు దగ్గర వేసి నేను పది నిమిషాలు వచ్చేస్తాను కీర్తియ్ ఎవరితోనండి మాట్లాడుతున్నారు హౌస్ ఓనర్తో మరి నేనేదో ఆడ కొంత విన్నాను హౌస్ ఓనర్ ఒంట్లో బాగోలేకపోతే వాళ్ళ పెళ్ళాన్ని పంపించాడు ఏం చెప్పింది ఏమిటి ఆడ ఏంటి సున్నా షబ్బా ఏమిట అలా సెట్లయిపోయారు ఏ బట్టలు వత్తద్దా అని ఓహో ఆ కార్యక్రమం ఉంటుంది కదూ మంచిదా